క్రీస్తునాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, తపస్కాల ధ్యానాంశానికి మీ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వాక్యం చదువుకుందాం. లూకా సువార్త అధ్యాయము 5 పవిత్ర వచనములు 27 నుండి 32 వరకు. అటు పిమ్మట యేసు అచ్చట నుండి వెడలి సుంకపు మెట్టు కడ కూర్చుని ఉన్న లేవి అను సుంకర్ని చూచి అతనితో, నన్ను అనుసరింపము అనెను. అతడు అంతయు విడిచిపెట్టి లేచి ఆయన్ను అనుసరించెను. లేవి తన ఇంట ఆయనకు విందు చేసెను. అనేక మంది సుంకరులు ఇతరులు ఆయనతో కలిసి విందులో పాల్గొనిరి. అప్పుడు పరిసయ్యులు వారికి చెందిన ధర్మశాస్త్ర బోధకులను సద్గుణుచు, సుంకరులతో పాపులతో మీరెలా తిని త్రాగుచున్నారు అని ఆయన శిష్యులను ప్రశ్నించరి. అప్పుడు యేసు, వ్యాధిగ్రస్తులకే కాని ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కరలేదు కదా. హృదయ పరివర్తనము పొందుటకై పాపులను పిలువచ్చితేనే కాని నీతిమంతులను పిలుచుటకు నేను రాలేదు అని సమాధానమిచ్చెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తునాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు యేసు ప్రభువారు మనం చదువుకున్నటువంటి బైబిల్ గ్రంథ పఠనంలో దేవుడు ఇలా పలుకుచున్నాడు లేవితో, నన్ను అనుసరింపము అంటున్నాడు. ప్రియమైన బిడ్డలారా, దేవుణ్ణి అనుసరించాలి అంటే ఈ రోజుల్లో చూసినట్లయితే ప్రియమైన బిడ్డలారా, చాలా మంది కొంతమంది వ్యక్తులకు ఫ్యాన్స్ ఉంటున్నారు, ఫాలోవర్స్ ఉంటున్నారు. ప్రియమైన బిడ్డలారా, మనం చూసినట్లయితే చాలాసార్లు మనము ఎవరినైనా ఇష్టపడ్డాము అంటే రాజకీయ నాయకులను కానీ, సినిమా యాక్టర్స్ కానీ, క్రికెటర్స్ను కానీ ఎవరినైనా మనము ఇష్టపడ్డామంటే వాళ్ళకి ఫ్యాన్ అయిపోతూ ఉంటాము. వాళ్ళలాగా మాట్లాడాలని, వాళ్ళలాగా ఉండాలనేసి, వాళ్ళు చేసిన పని చేయాలి అనేసి, వారు వేసుకున్నటువంటి డ్రెస్సు మనం వేసుకోవాలనేసి, ఇలాగ అనేక విధాలుగా మనందరము కూడా జీవిస్తూ ఉంటాము. కానీ ప్రియదేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారికి ఫ్యాన్స్ అవసరం లేదు. యేసు ప్రభు వారికి ఫాలోవర్స్ అవసరం. అంటే దేవుణ్ణి అనుసరించే వాళ్ళు కావాలి దేవునికి, కానీ దేవునికి ఫ్యాన్స్ అనే వాళ్ళు అవసరం లేదు. ముందుగా మనందరము కూడా మరి ఫ్యాన్స్ అంటే ఎలా ఉంటారు, ఫాలోవర్స్ అంటే ఎలా ఉంటారు మనందరం ఒకసారి గమనించినట్లయితే, అంటే దేవుని అనుసరించే వాళ్ళు ఎలా ఉంటారు, మరి దేవుడు అంటే ఇష్టపడే వాళ్ళు కేవలము ఫ్యాన్స్ లాగా ఉండే వాళ్ళు ఎలా ఉంటారని మనం చూసినట్లయితే, ముందుగా మనందరం చూడవచ్చు ప్రియదేవుని బిడ్డలారా, ఫ్యాన్స్ అయినట్లయితే సుఖమైనటువంటి పద్ధతులను ఎంచుకుంటూ జీవిస్తూ ఉంటారు, సుఖమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. అదే ఫాలోవర్స్ అయితే దేవుణ్ణి నమ్ముకొని దేవుణ్ణి అనుసరించేటటువంటి వ్యక్తులైతే దేవునికి కట్టుబడి, దేవుని యొక్క ఆజ్ఞలు కట్టుబడి, దేవుని యొక్క జీవితానికి కట్టుబడి ప్రతి నిత్యము కూడా జీవిస్తూ ఉంటారు. అదే ఫ్యాన్స్ అయినట్లయితే దేవుణ్ణి ఉపయోగించుకుంటారు, లేకపోతే ఆ యొక్క వ్యక్తిని ఎవరికైతే ఫ్యాన్ అయి ఉంటారో ఆ వ్యక్తిని ఉపయోగించుకుంటారే కానీ, వినియోగించుకుంటారే కానీ ఎలాంటి సహకారం అనేది అందించరు. అదే ఫాలోవర్స్ అయితే దేవుని అనుసరించే వాళ్ళైతే సహకారాన్ని అందిస్తుంటారు, సహాయం చేస్తూ ఉంటారు. ప్రతి నిత్యము కూడా దేవుడు చూపించినటువంటి మార్గములో నడుస్తూ ప్రతి నిత్యము కూడా జీవిస్తూ ఉంటారు. అదే ఫ్యాన్స్ అయినట్లయితే కేవలం ప్రేక్షకుల్లాగానే ఉండిపోతూ ఉంటారు. కానీ ఫాలోవర్స్ దేవుని అనుసరించేటటువంటి వాళ్ళు ఆ యొక్క విషయాల్లో, దేవుని యొక్క విషయంలో, దేవుని యొక్క కార్యక్రమంలో, దేవుని ఇచ్చినటువంటి ఈ జీవితంలో వాళ్ళు పాల్గొంటూ ప్రతి నిత్యము కూడా ఆ యొక్క విషయానికి సంబంధించినటువంటి దానికోసమే కృషి సల్పుతూ కష్టపడి జీవిస్తూ ఉంటారు. అదే ఫ్యాన్స్ అయినట్టయితే పార్ట్ టైం మట్టుకే, కొద్దిసేపు మట్టుకే ఉంటూ ఉంటారు. కానీ అదే ఫుల్ టైం, అదే ఫాలోవర్స్ అయినట్టయితే ఫుల్ టైం జీవిస్తూ ఉంటారు. జీవించినంత వరకు, వారు చివరి గడియ వరకు, ఈ జీవిత చివరి గడియ వరకు దేవునికి కట్టుబడి జీవిస్తూ ఉంటారు. దేవునికి తో పాటు ప్రతి నిత్యము కూడా జీవిస్తూ ఉంటారు. వారి జీవితం మొత్తము కూడా దేవునికి త్యాగం చేస్తూ ఉంటారు. అదే ఫ్యాన్స్ అయినట్టయితే దేవుని యొక్క వాక్యాన్ని మట్టుకే వింటారే కానీ అదే దేవుని అనుసరించే ఫాలోవర్స్ మట్టికి దేవుని యొక్క వాక్యాన్ని వారి జీవితంలో అలవర్చుకుంటూ దాన్ని అనుసరిస్తూ ప్రతి నిత్యము కూడా ముందుకు సాగిపోతూ ఉంటారు. ఫ్యాన్స్ అనే వాళ్ళు కేవలం ఫీలింగ్స్ తో ఉంటారే కానీ అదే ఫాలోవర్స్ అయినట్టయితే ఫెయిత్ తో, అంటే విశ్వాసముతో జీవిస్తూ ఉంటారు. ప్రతి నిత్యము కూడా దేవుని నమ్ముకొని జీవిస్తూ ఉంటారు, దేవుని మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. కాబట్టి మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి మన జీవితంలో. ఈరోజు దేవుడు మనలందరినీ కూడా అనుసరించమంటున్నాడు. మనము ఫ్యాన్స్ మా, ఫాలోవర్స్ మా? దేవునికి కేవలం ఇష్టపడి ఆ యొక్క జీవితాన్ని మట్టిగా చూస్తున్నామా, లేకపోతే దేవుని అనుసరిస్తున్నామా? దేవుని అనుసరిస్తున్నటువంటి శిష్యుల వలె నువ్వు జీవిస్తున్నావా? ఏ రకంగా జీవిస్తున్నావు? ఏ రకంగా నీ జీవితం అనేది ఉంటుంది? ఒకసారి నువ్వు దేవుని ఇష్టపడ్డావంటే దేవుని లాగా, దేవునికి కట్టుబడి, దేవుని జీవితం లాగా మనందరము కూడా జీవిస్తూ ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చూసినట్లయితే మన జీవితంలో దేవుని అనుసరించాలంటే మూడు విషయాలు మనందరము కూడా కలిగి ఉండాలి. దేవుని శిష్యుల్లాగా ఉండాలి అంటే, దేవుని బిడ్డల్లాగా ఉండాలి అంటే, దైవ విశ్వాసులాగా ఉండాలి అంటే మన జీవితంలో మూడు విషయాలు జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి, దేవుని అనుసరిస్తున్నామంటే ఆయన వ్యక్తిత్వాన్ని కలిగి ఉండాలి, అనగా ఆయన క్యారెక్టర్ కలిగి ఉండాలి. యేసు ప్రభు వారు ఈ లోకములోకి వచ్చి ఉన్నారు. ఈ లోకంలో అనేకమైనటువంటి అద్భుతాలు చేశారు, అనేక మందికి సహాయపడ్డాడు, అనేక మందిని కాపాడాడు. ప్రతి నిత్యము కూడా తన యొక్క జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేస్తున్నాడు. కాబట్టి ఆ రకంగా పవిత్రంగా జీవిస్తూ పరిశుద్ధంగా జీవిస్తూ జీవించి ఉన్నారు. కాబట్టి ఆ రకంగా మనము కూడా ఆయన వ్యక్తిత్వాన్ని కలిగి ఉండాలి. ప్రతి నిత్యము కూడా ఇతరులకి సహాయం చేస్తూ, ఇతరులను కాపాడుతూ, ఇతరులకి మంచితనంతో ఉంటూ మనందరము కూడా జీవిస్తూ ఉండాలి. ఇకపోతే రెండవదిగా దేవుని అనుసరిస్తున్నామంటే మన జీవితంలో జ్ఞాపకం చేసుకోవాలని విషయం ఏంటంటే మన యొక్క మాట తీరు. దేవుడు ప్రతి నిత్యము కూడా మరి అందరినీ కూడా తన యొక్క వాక్కు బలముతో ప్రతి ఒక్కరిని కూడా బలపరిచాడు, శక్తివంతులు చేశాడు, ఉద్యమవంతులు చేసి ఉన్నాడు. కాబట్టి మనం కూడా మన యొక్క మాట తీరు దేవుని యొక్క మాట తీరు వలె మనందరము కూడా కలిగి ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఇకపోతే మూడవదిగా మన యొక్క నడవడిక, దేవుని యొక్క దేవుడు నడిచినటువంటి మార్గములో మనందరము కూడా నడుస్తూ ఉండాలి. నేనే జీవన మార్గంలో సత్యమని దేవుడు పలుకుతున్నాడు. ఆయన యొక్క నడవడిక కలిగి జీవిస్తూ ఉండాలి. దేవుడు చెబుతాడని వాక్యంలో, నేను పవిత్రుడును, మీరు కూడా పవిత్రులుగా ఉండి ఉండండి అనేసి దేవుడు పలుకుతూ ఉంటాడు. కాబట్టి మన జీవితంలో కూడా ప్రతి నిత్యము పవిత్రులుగా జీవిస్తూ ఉండాలి, పరిశుద్ధులుగా జీవిస్తూ ఉండాలి, ఆయన మార్గములో నడుస్తూ ఉండాలి. జీవముకు పోవు మార్గము అనేది ఇరుకైనది, గరుకైనది అనేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవుని యొక్క మార్గము అతి సులభమైనది కాదు. అనేకమైనటువంటి కష్టాలు, అనేకమైనటువంటి బాధలు, సమస్యలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఎదుర్కొంటూ ఆయన నడవడిక కలిగి మనందరము కూడా జీవించగలిగితే మనము దేవుణ్ణి అనుసరించినట్లు. ఒకటి, మనం దేవుణ్ణి అనుసరిస్తున్నామా, లేకపోతే కేవలం దేవుడి మీద ఇష్టాన్ని మాత్రమే చూపిస్తున్నావా? నువ్వు ఫ్యాన్వా, ఫాలోవర్వా? ఫాలోవర్ అయితే, అనుసరించే వాళ్ళైతే మరి దేవునిలాగా దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. ఒక రాజు తన యొక్క బిడ్డల్ని తనలాగా ఉండాలని కోరుకుంటాడే తప్ప మిగతా లాగా లేకపోతే అనేక విధాలుగా చెడు పనులు చేస్తూ జీవించాలనేసి ఏ రాజు కూడా కోరుకోడు. అదేవిధంగా మన రాజు అయినటువంటి క్రీస్తు రాజు మనల్ని ప్రతినిత్యం కూడా ప్రేమిస్తూ ఉంటాడు, మనలందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉంటాడు. మన నుండి దేవుడు కోరుకునేది ఒకటే, ఆయనలాగా ఆయన పోలి జీవించాలి. మనం ఆది కాండంలో చూస్తూ ఉంటామండి, మనం దేవుని పోలిక కలిగి సృజింపబడ్డాం కాబట్టి ఆయన పోలి, ఆయనలాగా ఆయన అనుసరిస్తూ మనందరం జీవిస్తూ ఉండాలి. కాబట్టి కేవలం ఫ్యాన్స్ లాగా ఉండకుండా, ఏదో క్రికెటర్కి ఫ్యాన్ ఉన్నట్టుగా, లేకపోతే ఏదో సినిమా హీరోకి Fan ఉన్నట్టుగా, లేకపోతే ఏదన్నా రాజకీయ నాయకుడికి Fan ఉన్నట్టుగా, అలాగా ఫ్యాన్స్ మట్టికే కాకుండా మనందరం ఫాలోవర్స్ అయి ముందుకు సాగిపోతూ ఉండాలి, దేవుని అనుసరిస్తూ ఉండాలి. కాబట్టి ఈరోజు ప్రత్యేక విధంగా మనం తపస్కాలంలో జీవిస్తూ ఉండగా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. దేవునిలాగా, దేవుని పోలి, దేవుని అనుసరిస్తూ దేవుడికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నామా, లేకపోతే కేవలము బాహ్యంగా కేవలం దేవుని ఇష్టపడుతూ నేను క్రైస్తవుడని చెప్పుకొని జీవిస్తున్నావా? ప్రియమైన బిడ్డలారా, మనందరం కూడా క్రైస్తవులుగా కథోలికులు అని చెప్పుకుంటే సరిపోద్దు. క్రైస్తవులు కథోలికులు జీవించాల్సినటువంటి జీవితాన్ని, అనుసరించాల్సినటువంటి నియమాలను, కట్టడలను, ఆజ్ఞలను మనం శిరస వహిస్తూ పాటించగలిగితే, ప్రకటించగలిగితే, అనుసరించగలిగితే అప్పుడు మనందరము దేవుణ్ణి అనుచరులము. కాబట్టి ఈరోజు ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనలందరినీ ఆశీర్వదించాలని, దీవించాలని, మనకు కావలసినటువంటి అనుగ్రహాలు దయచేయమని, ఎల్లప్పుడూ దేవుని కృపలో బలపడటానికి, దేవుడికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించడానికి కావలసిన శక్తి సామర్థ్యాన్ని దయచేయమని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులు ప్రేమగల తండ్రి, నీకే వంద, నీకే స్తుతి స్తోత్రం నాయన. గడిచిన కాలమంతయు మమ్మల్ని అందరినీ దీవించి కాచి కాపాడేందుకు వేలాది వందనాలు. ప్రత్యేక విధంగా ఈరోజు నిన్ను అనుసరించటానికే, నీ బిడ్డలు అవ్వటానికే, నీ విశ్వాసులు అవ్వటానికే మాకు కావలసినటువంటి శక్తిని దయచేయండి. కేవలం నిన్ను ఇష్టపడటం మాత్రమే కాదు, నీవు చూపించినటువంటి మార్గములో ప్రతి నిత్యము మేము జీవిస్తూ అనుసరిస్తూ మేము మా జీవితాన్ని ధన్యము చేసుకునే భాగ్యాన్ని మా అందరికి దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉండును గాక, మీ ఆత్మతో ఉండును గాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్ర ఆత్మ ఈ వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్.